ఈ ప్రాజెక్టు వల్ల ఫ్లోరైడ్ పీడిత ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైన ఈ ప్రాంతం, ఈ ప్రాంతాలకు అన్నిటికీ కూడా మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది అని తెలిసినా కూడా ఎర్రగొండపాలెం, దర్శి, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, బద్వేల్ ఇన్ని నియోజకవర్గాలకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పి కూడా తెలిసి కూడా ఈ టనళ్లలో ఈ టనళ్ళు పూర్తి చేయడంలో నత్త నడకన పనులు జరిగాయి గత చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ హయాంలో. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అని అంటే, రెండు టనళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి పద్దెనిమిది ఒక్కొక్కటి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల టనల్ పొడవు ఉంటే, రెండు టనళ్ళు పద్దెనిమిది పాయింట్ ఎయిట్ ఇంటూ రెండు టనళ్ళు అని అంటే దాదాపుగా ముప్పై ఏడు కిలోమీటర్ల టనల్ అయితే, ముప్పై ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల టనల్ అయి టనల్ టనల్ లెంత్ అవుతే, ఇందులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉరుకులు పరుగులు తీస్తూ టనల్ పూర్తి చేసే కార్యక్రమంలో యుద్ధ ప్రాతిపదికన అడుగులు పడితే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే కేవలం ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు మాత్రమే పనులు టనల్ టనల్ వర్క్స్ జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ ఈరోజు దాదాపుగా మిగిలిపోయి ఉన్న పదకొండు కిలోమీటర్ల టనల్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఈరోజు జాతికి అంకితం చేసే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది.